హాయ్ ఎవ్రీవన్, ఈరోజు మనం ఉసిరికాయ పులిహోర చేస్తాం. ముందుగా ఒక బౌల్ తీసుకొని ఒక కప్పు రైస్ తీసుకొని 2 to 3 times ఇలా బాగా వాష్ చేసుకొని పెట్టుకొని రైస్ అనేది. ఇంక ఇప్పుడు మనము కొలతలతో నేను ఎన్ని వాటర్ వేయాలని చెప్తాను. ఒక కప్పు రైస్ తీసుకుంటే 1.5 కప్పు వాటర్ వేయండి. ఎక్కువ వాటర్ వేస్తే మెత్తగా అయిపోతుంది. నేను చెప్పినట్టుగా చేయండి, పొడి పొడిగా వస్తుంది. మీకు కప్పుతో లేకపోతే ఈ విధంగా కొలతలతో వేసుకోండి. చూడండి, రైస్ అనేది ఒక 10-15 నిమిషాలు బాగా నానబెట్టండి. ఇంక మనం చిటికెడంత నూనె వేసుకుందాము. అలానే చిటికెడంత ఉప్పు వేసుకుందాం. ఉప్పు ఎందుకంటే టేస్ట్ కోసం వేస్తామండి కొంచెము. ఈ విధంగా రైస్ చేసుకుంటే చాలా బాగుంటుంది, పులిహోర బాగా వస్తుంది. ఇంకా స్టవ్ ఆన్ చేసుకొని మీరు మామూలుగా రైస్ చేసుకుంటారు కదా, ఈ విధంగా రైస్ చేసుకోండి. చూడండి, అన్నం అనేది ఈ విధంగా ఉండాలి. ఇంక ఇప్పుడు మనం ఉసిరికాయలు 4 నుంచి 5 వరకు తీసుకొని రెడీగా పెట్టుకుందామండి, వాష్ చేసుకొని. ఇంకా మనం ఎలా కట్ చేసుకోవాలనేది నేను చెప్తాను. ఈ విధంగా కట్ చేసుకొని పొడవుగా అయినా చిన్న చిన్న పీసెస్ అయినా కట్ చేసుకొని దాంట్లో ఉన్న రౌండ్ అనేది పక్కన పెట్టేసేయండి. ఇంకా మిక్సీ బౌల్ తీసుకొని మిక్సీలో వేసుకోండి. చాలామంది పసుపు వేస్తూ ఉంటారు, అలా కాకుండా మామూలుగా అన్నీ మిక్సీలో వేసుకొని ఒకసారి గ్రైండ్ చేసుకొని, మళ్ళీ గ్రైండ్ చేసిన తర్వాత చిటికెడంత ఉప్పు వేస్తే మామూలుగా కొబ్బరి మనం పొడి చేసుకుంటాం కదండి, ఆ విధంగా వస్తుంది. కొంచెం మెత్త కాకుండా అంత బరక కాకుండా చేసుకోవాలి. చూడండి, ఈ విధంగా చేసుకోండి. ఇంకా పక్కన ప్లేట్లో సర్వ్ చేసుకోండి. ఇంకా మనం పెనం పెట్టేసుకుందామండి. ఇంకా ఉసిరికాయకి కొంచెం ఆయిల్ ఎక్కువ పడుతుంది. 2 టేబుల్ స్పూన్స్ ఆయిల్ వేసుకోండి. ఆయిల్ హీట్ అయ్యాక మనకు కావాల్సింది సాసోలు, జీలకర్ర, శనగింజలు అండి, పోపు గింజలు. నేను ముందుగా శనగింజలు వేయండి, ఫస్ట్గా బాగా వేగుతాయి అనేసి నేను ముందుగా శనగింజలు వేసి ఆవాలు, జీలకర్ర వేసాను 1 టేబుల్ స్పూన్. ఇంక ఇవి బాగా గోల్డెన్ బ్రౌన్ వచ్చేంత వరకు వేగాలండి. ఒక ఆనియన్ కట్ చేసుకొని వేసుకోండి. ఇంకా ఆనియన్ ఎందుకు వేస్తున్నానంటే ఉసిరికాయ కొంచెం చేదుగా ఉంటుంది కదా, ఒగురుగా అట్లా, అందుకు ఆనియన్స్ అనేవి వేస్తాను. ఇంక ఇవి గోల్డెన్ బ్రౌన్ వచ్చిన తర్వాత 2 పచ్చిమిరపకాయలు, 4 నుంచి 5 వరకు వట్టిమిరపకాయలు వేసుకోండి. కావాలంటే కారం పొడి కూడా వేసుకోవచ్చు, వట్టిమిరపకాయలు వేస్తే బాగుంటుంది. ఇంక ఇప్పుడు చిటికెడంత పసుపు వేసుకుందాము. పసుపు వేసాక 2 నుంచి 3 నిమిషాల వరకు ఇలా బాగా కలపండి మీడియం ఫ్లేమ్లో పెట్టి. ఇంకా చిటికెడంత కరివేపాకు వేసుకుందాము. ఇంకా కావాలంటే కొత్తిమీర కూడా వేసుకోవచ్చు. ఇవన్నీ బాగా గోల్డెన్ బ్రౌన్ వచ్చేంతవరకు బాగా వేగాలి. ఇప్పుడు మనం ఏదైతే ఉసిరికాయ పేస్ట్ చేసుకున్నామో ఆ పేస్ట్ అనేది ఇప్పుడు మనం వేసేస్తాము. ఇంక ఇప్పుడు మీడియం ఫ్లేమ్లో పెట్టేసి బాగా కలపండి, ఉసిరికాయకి అన్ని పట్టేలాగా ఉప్పు కారం అన్నీ. చూడండి, ఈ విధంగా కలుపుతూ ఉండండి మీడియం ఫ్లేమ్లో పెట్టేసి ఒక 5 నిమిషాల వరకు.
ఇంకా ఇది వేగేంత వరకు మనము ఏదైతే రైస్ చేసుకున్నామో అది చూసేద్దాం. ఇంకా మూత పెట్టేసి ఒక 10 నిమిషాల తర్వాత చూద్దాం. ఇంక ఇప్పుడు రైస్ నేను చేసుకున్నాను కదా, నేను ఏ విధంగా అయితే కొలతలతో చెప్పానో ఈ విధంగా రైస్ చేసుకొని పొడి పొడిగా ఉంటుంది. ఇంకా 10 నిమిషాల తర్వాత చూద్దాము. ఉసిరికాయ అనేది బాగా వేగిపోయి ఉంటుంది నూనెలో. ఇంకా ఉప్పు కారం అనేది బాగా పట్టి ఉంటుంది. ఈ విధంగా చేసుకున్న తర్వాత చిటికెడంతా ఉప్పు వేసుకున్నాము. దీనికి ఉసిరికాయకి ఉప్పు కారం అనేది కొంచెం ఎక్కువ పడుతుంది, చూసుకొని వేసుకోండి. ఉప్పు కొంచెం తక్కువగా వేసుకోండి ముందుగా, ఒకవేళ సరిపోనట్టయితే మళ్ళీ అయినా వేసుకోవచ్చు. ఇలా బాగా కలపండి ఒక 2 నుంచి 3 నిమిషాల వరకు. ఇంక ఇప్పుడు అన్నం వేసుకుందాం. మనం ఏదైతే రైస్ చేసామో ఆ రైస్ మనం వేసుకొని ఇలా మీడియం ఫ్లేమ్లో పెట్టేసి రైస్కి అంతా ఉసిరికాయ ఉప్పు కారం అన్నీ పట్టేలాగా ఇలా కలుపుతూ ఉన్నాను నిదానంగా మీడియం ఫ్లేమ్లో పెట్టేసి. ఇంకా కలిపాక ఉప్పు కారం అనేది చూసుకుందాం. నాకు తెలిసి అన్నీ సరిపోయి ఉంటాయి, చిటికెడంతా ఉప్పు సరిపోయి ఉండదు, అది వేసుకోవాలి. ఇంకా ఒక నిమ్మకాయ దాంట్లో హాఫ్ కట్ చేసుకొని వేసుకుందాము. ఆ టేస్ట్ చాలా అంటే చాలా బాగుంటుందండి. కొంచెం నిమ్మకాయ వేస్తే కొంచెం పుల్ల పుల్లగా ఒగురుగా బాగుంటుంది అనేసి నిమ్మకాయ వేసాను. చిటికెడంతా కొత్తిమీర వేసి 2 నుంచి 3 సెకండ్ల వరకు కలిపేసి ఇంకా మనం టేస్ట్ చేయండి. చాలా అంటే చాలా బాగుంటుందండి ఉసిరికాయ పులిహోర రైస్. ఇంక ఇప్పుడు మనం టేస్ట్ చేద్దాము. చూడండి, నేను వేడి వేడిగానే టేస్ట్ చేస్తున్నా. చాలా అంటే చాలా బాగుంది, సూపర్ అండి అసలు. నేను చెప్పినట్టుగా చేయండి, చాలా బాగుంటుంది ఈ ఉసిరికాయ పులిహోర అనేసి. మా ఛానల్ లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. Thanks for watching everyone.